Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం యండమూరి వీరేంద్రనాథ్ గారు సూపర్ హిట్ నవల వెన్నెల్లో ఆడపిల్ల. కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా thank you so much. అయితే కొంచెం టైం అటు ఇటు అవుతుంది కదా, అబ్బా ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా నేను వాయిస్ ఓవర్స్ చెప్తూ ఉంటాను, పాడ్కాస్టింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి పర్సనల్గా ఛానల్ని రన్ చేయాలి అంటే కాస్త టైం అది కుదరటం లేదు. So please excuse me. And subscribers మాత్రం చాలామంది పెరుగుతూ ఉన్నారు. నిజంగా thank you so much అండి మీ అందరికీ కూడా. ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి ఇప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా పేరు పేరున thank you so much చెప్తుంది Aakarsha Entertainments తరపున మీ సరిత. అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లో ఈ స్టోరీస్ని వినండి. అలాగే మీరు కూడా ఏదైనా నవలని వినాలి అని అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కనుక మీరు మెన్షన్ చేస్తే తప్పకుండా మీకోసం ఆ నవలని నేను మీకు వినిపిస్తాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. అంతేకాకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టి నాకు మీ ఎంకరేజ్మెంట్ని, మీ సపోర్ట్ని తెలియజేయండి, ఓకేనా? వెన్నెల్లో ఆడపిల్ల లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే, సులోచనని తన రూమ్కి తీసుకెళ్లి తన మనసులో ఉన్న కోరికను ఆమె ముందుంచుతాడు జేమ్స్. కానీ అది తనకిష్టం లేదని, తను అలాంటిది కాదని స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తుంది సులోచన. తరువాత అతని టాలెంట్, అతని మనస్తత్వం ఆమెకి నచ్చి ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. అక్కడి వరకు అయిపోయింది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఏమిటి ఇంతేనా, అయిపోయిందా? ఆశ్చర్యపోతూ అడిగాడు రేవంత్. ఇంతేనా ఏమిటి? అంతే, అయిపోయింది, కుర్చీ వెనక్కి వాలుతూ అన్నాడు జేమ్స్. నేను నమ్మలేను, ఇంత తొందరగా కేవలం రెండే రెండు ప్రశ్నలతో ఇద్దరూ ఈ నిర్ణయానికి వచ్చేశారా? జీవితాంతం కలిసి ఉండబోయే నిర్ణయాన్ని ఇంత క్యాజువల్గా తీసుకున్నారా? ప్రశ్న మీద ప్రశ్న కురిపిస్తున్నాడు రేవంత్. అంటే చేసుకోబోయే ముందు ఓ నెల రోజుల పాటు ఒకరికొకరు ఐక్యూ టెస్ట్ పెట్టుకోవాలంటావా? జేమ్స్ తనని దెబ్బ కొట్టాడని అనుకున్నాడు రేవంత్. అయినా వాళ్ళిద్దరి మధ్య ఆ మాత్రం చనువుంది. రేవంత్ ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఆమె ఎలాంటిదో ఏమో నీకేం తెలుసు అని అడిగాడు. నీ వెన్నెల్లో ఆడపిల్ల ఎలాంటిదో తెలియకుండానే నువ్వు ఆమెను ప్రేమించడం లేదు. మూడు నిమిషాల పెళ్లి చూపులు అన్న లాజిక్ నాకు వర్తిస్తుందని ఎందుకనుకోవు అని ఆగి, నువ్వు అడగబోయే రెండో ప్రశ్న నాకు తెలుసు. అర్ధరాత్రి మోటార్ సైకిల్ ఎక్కి ధైర్యంగా నీ రూమ్కొచ్చిన అమ్మాయి పవిత్రత గురించి నీకు అనుమానం కలగలేదా అని. అంతేనా? ఈ పవిత్రత గురించి అనేది ఒక ట్రాష్ అని నా ఉద్దేశం. నాకు అనుమానం కలిగిందే అనుకో, అర్ధరాత్రి ఒక అమ్మాయిని తీసుకువెళ్లిన నా పవిత్రత మీద కూడా ఆమెకి అనుమానం కలగాలి కదా.
పురుషుడికి అక్కర్లేని పవిత్రత స్త్రీకి ఎందుకు కావాలంటుందో ఈ సమాజం నాకు అర్థం కాదు. నేను ఉట్టి మాటలు చెప్పేవాణ్ణి కాదని నీకు తెలుసు. మేమిద్దరం కలిసి ఉంటాం అంతే. ఇరవై నాలుగు గంటల బిజీ బిజీ దినచర్యలో మూడు నిమిషాల బయోలాజికల్ నీడ్ కోసం పరస్పరం సహకరించుకుంటాం. ఒక యాభై సంవత్సరాల తర్వాత ఇద్దరం చచ్చిపోతాం. ఇంత దానికి ఇంత మానసిక సంఘర్షణ, నిర్ణయాలు, సిద్ధాంతాలు ఇవన్నీ ఎందుకు? పెళ్ళనేదే ఒక రిస్క్ అయినప్పుడు ఆ రిస్క్ ఎవరితోనైతే ఏంటి? నా మాటలు నీకు నవ్వు పుట్టించొచ్చు, కానీ జీవితంలో ఎన్నో రాపిడులకు గురైన నా మనసు నాకు నేర్పిన పాఠం ఇదే. ఇది నేనేదో కష్టాల్లో ఉన్నాను, నా మనసునెవరూ అర్థం చేసుకోవటం లేదు వగైరా వగైరా సెల్ఫ్ పిటి ఆలోచనలు నాకందుకే కలగవు. దీనికి మీరు పెట్టిన పేరు మెటీరియలిజం అయితే నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే అసలు పెళ్లి అనేది పురుషుడు స్త్రీ అనే ఇద్దరు మెటీరియలిస్టులు తమ పరస్పర అవసరాలు తీర్చుకోవటం కోసం చేసుకునేది అని నేను భావిస్తాను. పైకెంత భావుకత్వము, సెంటిమెంటు, కవిత్వము చెప్పినా సరే ఇన్ని ఆలోచించే నేను ఈ పెళ్లికి సిద్ధపడ్డాను. ఎల్లుండే పెళ్లి, వచ్చేయ్. చాలా పవిత్రమైన వ్యక్తిలాగా ఉన్నాడే అందామె ఫోన్లో రేవంత్ జరిగిందంతా చెప్పాక. సరిగ్గా మనకు వ్యతిరేకం అన్నాడు రేవంత్. మనం నెల రోజులు పాటుపడే మదనాన్ని అతడు రెండు నిమిషాల్లో పడేశాడు. కాని అతని వాదనలో ఎక్కడో లోపం ఉంది అందామె. ఇరవై నాలుగు గంటలు బిజీ బిజీ జీవితంలో చిన్న శరీరావసరమే కాదు, వివాహం లాంటి చిన్న చిన్న అనుభూతుల కోసమే మనిషి జీవిస్తాడు. అసలు బిజీ బిజీ అంతా ఎందుకు? జీవించడం కోసమే కదా. మరి జీవించడం ఎందుకు? ఆనందం కోసమే కదా. ఆ ఆనందం ఎలా వస్తుంది? అనుభవం ఇచ్చిన ఆనందం వల్లే కదా. మరి వివాహం అనుభవం కాదు, అవసరం అని ఎలా చెప్పగలం? నిజం చెప్పండి, నేను మొదటిసారి ఫోన్ చేసినప్పుడు మీకెలా అనిపించింది? ఆ రాత్రంతా మీ కంఠం వినిపించింది. ఒక అమ్మాయి వాలుగా పక్కమీద పడుకొని గోదారి లాంటి జడని మెడ మీద నుంచి ముందుకు జార్చుకుని చెవికి ఫోన్ ఆంచుకొని మాట్లాడే దృశ్యం కళ్లల్లో మెదిలింది. అంత చక్కటి అనుభూతిని ఏ మెటీరియలిస్టు కోలమానంతో కొలుస్తాం? జీవితం అంటే చక్కటి అనుభూతుల పుష్పగుచ్చమే కదా. అవును, అందుకే అంటూ చప్పున ఆపుచేశాడు. ఏంటి ఆగారం? చెప్పండి. ఏం లేదేం లేదు, నాకు తెలుసు మీరేం చెప్పదలుచుకున్నారో. నాకు తెలుసు మీరేం చెప్పాలనుకున్నారో. ఏమిటి? నన్ను కేవలం ఆట పట్టించడానికే నా ఫోన్ నంబర్ తెలియనట్టు నటిస్తున్నారు. నిజానికి మీరు ఎప్పుడో దాన్ని కనుక్కున్నారు. అది చెప్పేస్తే ఈ దాగుడు మూతలు ఇక ఉండవని, నెల రోజుల చివరి వరకు దీన్ని ఇలా సరదాగా లాగాలని మీరు అనుకుంటున్నారు, అవునా?
రేవంత్ అప్రతిభుడయ్యాడు. నిజానికి అతడు నెంబర్ని కనుక్కున్నాడు, కాని చెప్పలేదు. అతడికి ఆ అమ్మాయి పరీక్షలో నెగ్గటం కన్నా అమ్మాయితో ఏడిపించటమే సరదాగా ఉంది. ఈ విషయం కూడా ఆ అమ్మాయి కనుక్కుంది అంటే my God అనుకున్నాడు. నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. ఎలా? మూడో అంకె సున్నా అని తేలిపోయింది, కానీ చివరి మూడు అంకెల్ని ఒకదానితో ఒకటి హెచ్చవేస్తే ఇరవై నాలుగు వస్తుంది అన్నాడు. ఇక అంకె సున్నా ఉంటే అంతా సున్నాయే అవ్వాలి కదా. అవ్వాలి, కానీ మీరు సున్నా లెక్కలోకి తీసుకోరు అనుకున్నాను. నిజానికి తీసుకోలేదు, తీసుకోకపోతేనే మంచిది. I eight nothing for six సరైన అర్థం. One eight zero four six ఆ నంబర్, అది కాకపోతే one eight double two six అయి ఉండాలి. ఈ రెండు నంబర్లు ఎనిమిదో క్లాసు కుర్రవాడు రెండు నిమిషాల్లో కనుక్కుంటాడు. ఆ నెంబర్లకి చేశారా ఏమిటి కొంపదీసి? చేశాను. ఎవరివా నెంబర్లు? పిచ్చాసుపత్రి, క్యాన్సర్ ఆసుపత్రులవి. అవతల నుంచి తెరలు తెరలుగా నవ్వు. కొంచెంసేపటికి నవ్వాపుకుని ఆమె అన్నది, మీరు నిజానికి చాలా దగ్గరకొచ్చారు, కానీ చివర్లో కొద్దిగా పప్పులో కాలు వేశారు. ప్రయత్నించండి, పర్లేదు, తొందరలోనే దొరకొచ్చు. ఎనిమిదో క్లాసు కుర్రవాడి కన్నా కొద్దిగా ఎక్కువ తెలివితేటలు ఉపయోగించండి. టైం కూడా ఎక్కువ లేదు, ఇంకా నాలుగు రోజులే ఉంది. ఆ టైం చాలు. నా మూడో ఉత్తరం అందిందా? మూడో ఉత్తరమా? ఆశ్చర్యంగా అడిగాడు. ఇంకా రెండో ఉత్తరమే అందందే. మా మెకానిక్తో పంపించిన చీటీ ఉత్తరం కాదా మాస్టారు? అదే రెండోది. ఓ అదా అన్నాడు రేవ ఓ అదా అన్నాడు రేవంత్ నవ్వి. నేను రాయటమే కాని మీరు నాకు రాయరా? నేనా? నేను రాసి ఏ అడ్రస్కి పంపను? మీరు రాయండి, నేను తీసుకుంటాను. అయితే ఇప్పుడే రాస్తాను. ఎలా మీకు పంపాలో గంట తర్వాత ఫోన్ చేసి చెప్పండి. ఇది మీ మొదటి ప్రేమ లేఖ మాస్టారు. గంటలో పూర్తవుతుందంటే నేను నమ్మను. ఆఫీసులో సాయంత్రం ఐదింటి వరకు మీరు కుస్తీ పట్టాల్సిందే. అప్పుడు ఫోన్ చేస్తాను అంటూ డిస్కనెక్ట్ చేసింది. ఆమె చెప్పింది నిజమే అయింది. ప్యూన్తో గులాబీ రంగు లెటర్ ప్యాడ్ తెప్పించాడు. ఐదు నిమిషాల్లో దాని కాగితాలన్నీ చెత్తబొట్టులోకి చేరుకున్నాయి. అసలు సంబోధనే కష్టమైంది. ప్రియమైన మీకు అనాలా అన్న మీమాంస మీద రెండు కాగితాలు, నమస్తే అనాలా వద్దా అన్న అనుమానం మీద రెండు కాగితాలు చినిగిపోయాయి. ఇక లాభం లేదని ముందు రఫ్గా రాయటం ప్రారంభించాడు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని రాద్దామనుకున్నాడు. ప్రపంచంలో అంతకన్నా నాన్ సెన్సికల్ వాక్యం మరొకటి ఉండదని చింపేశాడు. నా జీవితపు ఆఖరి క్షణాల్లో చావుకి ముందు ఎవరైనా నన్ను నీ మొత్తం జీవితంలో మరుపురాని ఘట్టం ఏమిటి రేవంత్ అని అడిగితే వెన్నెల్లో ఆడపిల్లతో ఫోన్లో మాట్లాడటం అని రాద్దామనుకున్నాడు. కేవలం మాట్లాడడమే చాలా అని వేళాకోళం చేస్తుందని విరమించుకున్నాడు.
ఎటూ తోచలేదు. రాస్తున్నాడు, చింపేస్తున్నాడు. ఎన్నెన్నో భావాలు, ఎన్నో కాగితాలు. మూడైంది, నాలుగైంది, ఐదు అయింది. ఫోన్ మోగింది. రాశారా? ఆ అని అబద్ధమాడాడు. ఎలా అందించాలి? నేనే వచ్చి తీసుకుంటాను. ఎగ్జైట్మెంట్ నిండిన కంఠంతో ఎగ్జైట్మెంట్ నిండిన కంఠంతో ఎక్కడా అని అడిగాడు. మీ ఆఫీసులోనే. మీ ఆఫీసులోనే. ఒక్కసారిగా రేవంత్ ఒంట్లో రక్తం వేగంగా ప్రవహించసాగింది. మీరే వస్తారా? ఆ, నేనే స్వయంగా. ఎప్పుడు? ఇప్పుడే బయలుదేరుతాను అందామె. మీరు ఆ కవరును మీ ఆఫీస్ వరండాలో విజిటర్స్ కూర్చునే కుర్చీ కింద పడేయండి, నేనొచ్చి తీసుకుంటాను. అయితే మీరు మాత్రం అక్కడ దొంగచాటుగా దాక్కొని చూసే ప్రయత్నం చేయకూడదు. ఈ ఈ షరతు మీకు ఓకేనా? ఓకే, మిమ్మల్ని చూడను, అసలు ఆ ప్రాంతంలోనే ఉండను, మీ మీదొట్టు. మీరొచ్చి కింద మీ కారు దగ్గర నిలబడి ఉండండి. మిమ్మల్ని అక్కడ చూసుకొని నిర్ధారణ చేసుకొని నేను విజిటర్స్ కుర్చీల దగ్గరికి వెళ్తాను. సరే అయితే. ఫోన్ పెట్టేసి లెటర్ ప్యాడ్లో చివరి కాగితం తీసుకున్నాడు. దానిమీద ఏమీ రాయకుండా కవర్లో చుట్టి అతికించాడు. కవర్ మీద మాత్రం ఓ వెన్నెల అమ్మాయి, ఎన్నో భావాలు, ఎన్నెన్నో ముచ్చట్లు చెప్పాలనుకున్నవి చెలీలు కట్టి దాటి కలగాపులగమైతే మిగిలేది స్వచ్ఛమైన శూన్యం, రేవంత్ అని రాశాడు. తరువాత ఇంటర్కంలో జేమ్స్ని పిలిచాడు. జేమ్స్, ఒక ముఖ్యమైన పని మీద నిన్ను పిలిచాను, నువ్వు నాకు సహాయం చేయాలి అంటూ జరిగిందంతా చెప్పాడు. తొందరలో ఆ అమ్మాయి పప్పులో కాలేసింది. నన్నక్కడ ఉండొద్దని అందే కాని నా స్నేహితులెవరినీ అక్కడ ఉండకూడదని ప్రామిస్ తీసుకోలేదు. కాబట్టి అక్కడ నువ్వు దాక్కోవాలి. ఆ అమ్మాయిని ఈరోజు ఎలాగైనా పట్టుకోవాలి. జేమ్స్ తలూపాడు. ఇద్దరూ విజిటర్స్ వరండాలోకి వెళ్లారు. రేవంత్ కుర్చీ కిందగా కవర్ పెట్టాడు. సాయంత్రం ఐదైపోవటం వల్ల ఆఫీసంతా దాదాపు నిర్మానుష్యంగా ఉంది. నేను కారు దగ్గరికి వెళ్తాను అని రేవంత్ కిందికి పరిగెత్తాడు. జేమ్స్ పార్టీషన్ పక్కన మసక నీడలో నిలబడ్డాడు. ఐదున్నర అయినట్టు గడియారం ఒక గంట కొట్టింది. విజిటర్స్ లాంజ్ వెనుక సీట్లో నిలబడి చూస్తున్న జేమ్స్కి బయట కారు దగ్గర నిలబడి ఉన్న రేవంత్కి టెన్షన్లో చెమటలు పడుతున్నాయి. వచ్చి ఆగిన ప్రతి కారు వంక తొంగి చూస్తున్నాడు రేవంత్. ఐదు నిమిషాలు గడిచాయి. పది నిమిషాలు. జేమ్స్ విసుగ్గా వాచి చూసుకున్నాడు. ఈ అమ్మాయి తమ ప్లాన్ గ్రహించి రావటం మానేసిందేమో అన్న అనుమానం కలిగింది. ఇంతలో రేవంత్ నిశ్శబ్దంగా అక్కడికొచ్చి జేమ్స్ వెనక చెవిలో ఏమిటి రాలేదా అని గుసగుసగా అడిగాడు. ఉహుం అన్నాడు జేమ్స్. అంతలో రేవంత్ దృష్టి కుర్చీ కింద ఉన్న కవర్ కాగితం మీద పడింది. తాము పెట్టిన ఉత్తరం పక్కనే ఆ కాగితము ఉంది. దాన్ని చూసుకోలేదు. చప్పున వెళ్లి ఆ కాగితాన్ని చూశాడు. ఆ అమ్మాయి రైటింగ్ అయితే. ఈ విజిటర్స్ కుర్చీ కింద వద్దు, మొదటి అంతస్తులో నీళ్ల ట్యాంక్ పక్కన పెట్టండి అని ఉంది అందులో. స్నేహితులిద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. మనం కవర్ పెట్టేటప్పుడు ఈ కాగితం చూసుకోకపోవటం మనదే తప్పు. పాపం ఆ అమ్మాయి అక్కడ ఎదురు చూస్తూ ఉండి ఉంటుంది, ఏమీ తెలియనట్టు. నేను వెళ్ళి ఈ కవర్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను, నువ్వు చాట్ నుండి అమ్మాయిని చూడు అంటూ మొదటి అంతస్తు పరిగెత్తాడు. నీళ్ల ట్యాంక్ పక్కన కవర్ పెట్టబోతుంటే అక్కడ ఇంకో చీటీ కనపడింది. ఇక్కడా వద్దు, నాలుగో అంతస్తు టాయిలెట్ తలుపు పక్కన పెట్టండి అని. అక్కడికి వెళ్తే మూడో అంతస్తు అని వ్రాసుంది. పది నిమిషాలు గడిచేసరికే స్నేహితులిద్దరూ పట్టువదలని విక్రమార్కుల్లా ఒక అంతస్తు నుంచి ఇంకో అంతస్తుకి పరిగెడుతున్నారు. అరగంట అయ్యాక ఆఖరి చీటీ దొరికింది. చాలా కష్టపడ్డారు, ఇక మీ గదికి వెళ్ళండి అని వ్రాసుంది. రేవంత్ హతాశుడయ్యాడు. బహుశా మన ప్లాన్ గ్రహించి ఉంటుందేమో గురు అన్నాడు జేమ్స్. అలా అయితే తను ఓడిపోయినట్లేగా అంటూ తన గది తలుపు తీయబోతూ ఉంటే నౌకర్ పరిగెత్తుకుంటూ, అమ్మాయి గారు ఇప్పటివరకు మీ గురించి చూసి వెళ్ళిపోయారు సార్ అన్నాడు. రేవంత్ తెల్లబోయి, ఏ అమ్మాయి గారు అని అడిగాడు. మీ మామయ్య గారు అమ్మాయి. జేమ్స్, రేవంత్ ఒకరినొకరు చూసుకున్నారు. తలుపు తోసి లోపలికి ప్రవేశించిన రేవంత్ తన గదిలోని చెత్తబుట్ట ఖాళీగా ఉండడం చూసి ఏదో అర్థమై నిశ్చేష్టుడయ్యాడు. క్షణంలో ఎన్నో ఆలోచనలు. మామయ్య కూతురునని చెప్పి తను లేనప్పుడు తన గదిలో కూర్చుని ఆ అమ్మాయి తను ప్రేమలేఖ రాయటానికి ముందు ఖరారు చేసిన కాగితాలన్నింటినీ ఏరి మూటగట్టి తీసుకువెళ్ళిందన్నమాట. ఫేరుగా రాసిన ఆఖరి ఉత్తరం కన్నా దాని ముందు రాసిన రఫ్ ఉత్తరాల్లోనే అసలు మనసు తెలుస్తుంది. హిపోక్రసీ ఉండదు. అవే అసలైన ప్రేమలేఖలు. ఈవిడ ఇక్కడ వాటిని తాపిగా కట్టగడుతుంటే తనేమో పెద్ద డిటెక్టివ్లా ఖాళీ కవర్ పట్టుకుని అంతస్తులన్నీ తిరిగాడు. మొదటి ప్రేమలేఖ రాశాడు. తప్పకుండా పాతిక కాగితాలు పాడు చేస్తారని తెలిసే పర్లేదు సాయంత్రం వరకు రాయండి అని ప్రేమగా టైం ఇచ్చింది. తను ఆ వలలో నాజుగ్గా పడిపోయాడు అని తనని తాను తిట్టుకున్నాడు రేవంత్. అప్పటి వరకు జరిగిందంతా చూస్తున్న జేమ్స్ ఇక లాభం లేనట్టుగా, ఈ అమ్మాయి ఎవరో మనం అనుకున్న దానికన్నా తెలివైన దానిలా ఉంది గురు. ఈ అమ్మాయి గురించి తెలుసుకోగలిగినవాడు, ఆమె నెంబర్ కనుక్కోగలిగినవాడు ఒక్కడే ఉన్నాడు అన్నాడు. రేవంత్ ఉత్సాహంగా ఎవరతను అన్నాడు. అతను కంప్యూటర్ టెక్నాలజిస్ట్, ఎలక్ట్రానిక్ గ్రాడ్యుయేట్, అంతేకాదు గణిత శాస్త్రంలో దిట్ట కూడా. అతడు నాకు తెలుసు. ఈ ఈ పనికి అతణ్ణి రేపే నియమిద్దాం. ఎవరతను? Pandita Pichaiah Sastry. That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.